అందరికీ నమస్కారం. ఈరోజు భీమునిపట్నం మండలం ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్నటువంటి మేమంతా ఆ పార్టీకి మూకుమ్మడిగా రాజీనామా చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. మరి ఇందులో జడ్పీటీసీగా నేనున్నాను. అలాగనే నాతో పాటు ఒక సర్పంచ్, ఉప సర్పంచులు ముగ్గురు, పిఎసిఎస్ డైరెక్టర్ ఒకరు, అలాగే మాజీ సర్పంచులు ఐదుగురు, మాజీ ఎంపీటీసీలు ఐదుగురు, అలాగనే ఒక ఎంపీటీసీ ప్రెసిడెంట్, అలాగే సచివాలయ కన్వీనర్లు ఆరుగురు, అలాగనే వార్డు మెంబర్లు ఒక ముప్పై మంది మా టీంలో ఉన్నారు. మేమంతా పార్టీకి రాజీనామా చేసినట్టు మీ ద్వారా పార్టీకి తెలియజేయడం జరుగుతూ ఉంది. దీనికి కారణం ఎవరి మీద ఆరోపణ చేయడం అనేది మా ఉద్దేశం కాదు. ఎందుకంటే గత గతంలో మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి టీం అదంతా ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత మాకు ఈ విధానాలు నచ్చక ఇవాళ ఇటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా రాష్ట్రం యొక్క భవిష్యత్తును ఆలోచన చేస్తే చూసినట్లయితే ఒక చదువుకున్న వ్యక్తులుగా, సమాజం పట్ల నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తులుగా ఇటువంటి పార్టీలో ఉండడం అనేది ధర్మం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఇవాళ ధర్మ పోరాటం జరుగుతుంది కాబట్టి ఆయన మాటలనే మేము ఫాలో అయ్యి ధర్మం వైపు ఉండాలని నిర్ణయించుకోవడం జరిగింది. కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో కక్ష కక్ష సాధింపు పరిపాలన, అభివృద్ధి లేకపోవడం ప్రధానంగా ఇవాళ మనకు కనిపిస్తూ ఉన్న.